పార్టీని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి, డెవలప్ చేయాలి అని ఏదైతే ఒక ఆలోచన చేశారో అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇంప్లిమెంట్ అవుతా ఉంది. దాంట్లో భాగంగా మన చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా మనం ఈ అబ్జర్వర్స్ నియామకాలు కానీ ఈ కమిటీస్ని వేసుకోవటము, వాటి యొక్క అనౌన్స్మెంటు నేరుగా నేనే ప్రతి గ్రామానికి ప్రతి వార్డుకు వచ్చి మరి ఆ కమిటీస్ని అనౌన్స్ చేసి వాళ్ళతో ఇంటరాక్షన్ అనేది మనం చేస్తూ ఉన్నాము. దీని గురించి ఇంకొన్ని విషయాలు చెప్పడానికి మన మధ్యకు రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులైనటువంటి మన సుధాకర్ బాబు గారిని ఈ టాస్క్ ఫోర్స్ కింద మరి మన జిల్లాలకు వేయటం జరిగింది. అన్న ఈ విషయాల గురించి మనతో పంచుకోవడానికి మన మధ్యకు వచ్చినటువంటి మా సుధాకర్ బాబన్నకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సుధాకర్ బాబన్న మీ అందరికీ కూడా నేను ఇంట్రడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన నియోజకవర్గం నుంచి, మన నాదెండ్ల మండలం నుంచి, తూబాడు గ్రామం నుంచి శాసనసభ్యులుగా చేసి అనేక పదవులు 1990 నుంచి వారు వారి యొక్క రాజకీయ ప్రస్థానం అంటే చెప్తా ఉన్నారు. అనేక పదవులు చేసి శాసనసభ్యులుగా చేసి ఎంతో మరి మన నియోజకవర్గానికి మన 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 ప్రాంతం నుంచి మరి శాసనసభ్యులుగా అవటము మనందరికీ కూడా ఎంతో గర్వకారణము. మరి ఈ రోజున కూడా పార్టీ ప్రతిపక్షంలో ఉంటే తన వంతుగా తన వాయిస్ని అన్ని అంశాల మీద, ఎస్పెషల్లీ ఎక్కడన్నా రాష్ట్రంలో దళితులకు ఏ కష్టం వచ్చినా కూడా ముందుగా తన వాయిస్ని వినిపించి మరి అందరికీ మేము అండగా ఉన్నామని చెప్పి వారి వంతు పాత్ర వారు పోషిస్తూ అటు జగన్మోహన్ రెడ్డి గారికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు కూడా మరెంతో బలంగా నిలబడుతూ ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు అన్న మన మధ్యకు రావటము, ఇక్కడ మనము ఈ ప్రిపరేటరీ మీటింగ్ అనేది పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి వారు ఎన్ని పొజిషన్స్కి వెళ్ళారో అనేది మనం ఎప్పుడు కూడా గర్వపడతా ఉంటాము. మరి ఈ రోజున మన మధ్యకు రావడం చాలా సంతోషంగా ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక ఈ మీటింగ్ గురించి వాస్తవంగా ఈ మీటింగ్ కండక్ట్ చేసుకున్న దానికన్నా ముందు మరి ఈ మీటింగ్ కోసం వేదిక మీద ఉన్నటువంటి ఇక పేర్లు నేను చదువుతా ఉంటే టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం కట్ షార్ట్ చేస్తున్నాను. అందరు మండల్ ప్రెసిడెంట్స్కి, టౌన్ ప్రెసిడెంట్కి, టౌన్ అబ్జర్వర్కి, మండల్ అబ్జర్వర్స్కి, మనం నియమించుకున్న వాళ్ళందరికీ, రాష్ట్ర పదవుల్లో జిల్లా పదవుల్లో ఉండి వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా నాయకులందరికీ అండ్ మా మహిళా టీం అందరికి కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఇక ఇక్కడ మనం ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశము ఈ కమిటీస్ నియామకం, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో కమిటీస్ని పూర్తి స్థాయిగా కూడా నియమించడము, వాటిని నేను ప్రతి గ్రామము ప్రతి వార్డు వచ్చి అనౌన్స్ చేయటము, ఆ కమిటీస్ని అక్కడ యాక్టివేట్ చేసుకొని పార్టీని స్ట్రెంగ్తన్ చేసే విధంగా మరి ఈ యొక్క యాక్టివిటీ అనేది మనం చేస్తా ఉన్నాము. ఇప్పటికే మన నియోజకవర్గంలో ఈ ప్రిపరేటరీ మీటింగ్ అనేది జరిగింది. అబ్జర్వర్స్ రెండు గ్రామాలకి ఒక అబ్జర్వర్ని మనం వేసుకున్నాము, నాలుగు గ్రామాలకి ఇంకొక అబ్జర్వర్ని మనం వేసుకున్నాము, మండలానికి ఒక అబ్జర్వర్ని వేసుకున్నాము, దానికి IT అబ్జర్వర్ని కూడా మళ్ళా వేసుకున్నాము. ఇవన్నీ కూడా నియమించిన తర్వాత వీళ్ళందరూ కలిసి ఆ గ్రామంలో ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి వార్డుకి వెళ్ళి మనం వేసుకున్నటువంటి అబ్జర్వర్స్, అక్కడ ఉన్నటువంటి కన్వీనర్స్ అందరం కూడా కూర్చొని ఈ నియామకాల గురించి అనౌన్స్ చేసి, అక్కడ ఇంకెవరికన్నా రాలేదన్నా, ఇంకా ఎవరికన్నా గుర్తింపు దక్కలేదన్నా కూడా వాళ్ళని కూడా ఏదో విధంగా అకామిడేట్ చేసే దిశగా పార్టీ దిశానిర్దేశం, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని మళ్ళా మనము చేసుకోవాలి. చేసుకోవాలంటే ఈ కమిటీస్ అన్ని కూడా మనం వేసుకోవాలి. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివేట్ అయ్యి పనిచేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు సాధ్యమవుతుందనేటువంటి ఒక భరోసాని, ఒక నమ్మకాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అలాగే 2019లో మీ అందరి కష్టంతో, మీ అందరి ఆశీస్సులతో చిలకలూరిపేటలో మీ రజనమ్మ గెలుపుకి ఏ విధంగా అయితే మీరు కష్టపడ్డారో, ఈ కమిటీస్ పటిష్టంగా మనము నిర్మించుకొని వీటిని యాక్టివేట్ చేసుకోవడం వల్ల, మనము చూసుకొని పార్టీ కష్టపడే వారందరూ కూడా అవకాశాలు ఇచ్చుకోవడం వల్ల మన స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మనం ఇంకా స్ట్రెంగ్తన్ అవుతాము. ఇక్కడ కూడా మళ్ళా మీ రజనమ్మని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి ఇది దోహదపడుతుంది అని చెప్పి అన్ని చోట్ల కూడా చెప్తూ, ఎక్కడ ఏ కేసులున్నా, ఇష్యూలు వచ్చినా, ఎన్ని అరాచకాలు ఈ నియోజకవర్గంలో జరుగుతున్నా, టీడీపీ వచ్చిన దగ్గర నుంచి ఇళ్ళ మీదకి వచ్చి ఇబ్బంది పెట్టినా, కేసులు పెట్టినా, ఉన్నదానికి లేని దానికి, అయిన దానికి కాని దానికి నిందలు, అవమానాలు, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా ఈరోజు వాళ్ళందరికీ అన్ని విధాలుగా సపోర్టుగా నిలబడుతూ, లీగల్గా ఫైట్ చేస్తూ, పోరాడుతూ, అన్ని ఇబ్బందులను కూడా అన్నిటి నుంచి కూడా మనము ఫేస్ చేస్తూ కూడా ధైర్యంగా నిలబడి ముందుకు వెళ్తున్నామంటే దానికి కారణం మీ అందరూ ఇస్తున్నటువంటి సపోర్ట్ ఒకటి. దాని తగ్గట్టుగా మీకు ఏ ఇష్యూ వచ్చినా, ఏ పోలీస్ స్టేషనో, ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీ రజనమ్మ కూడా మీకోసం వచ్చి ఈరోజు నిలబడుతుంది అన్నటువంటి ధైర్యం మీకు ఇస్తూనే వస్తున్నాను. ఆ భరోసాని కూడా మరలా ఒకసారి మీ అందరికి ఇస్తున్నా. మీకు ఏ కష్టం వచ్చినా కూడా అక్కడ ఉంటాము. మనం కలిసికట్టుగా పోరాడాల్సినటువంటి సమయం ఇది. మన పార్టీని ఇక్కడ గెలిపించుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత. ఇక్కడ నుంచి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రి గారిని చూడాల్సినటువంటి, చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కమిటీస్ బలంగా పనిచేస్తే ఖచ్చితంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుంటాం. చిలకలూరిపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఒకటి, ఈ అబ్జర్వర్స్ అందరూ కూడా ముందుగానే వెళ్ళి అక్కడ దాదాపు కమిటీస్ మనం చెప్పాము, మండల ప్రెసిడెంట్లు, గ్రామ నాయకులు కలిసి ఆ పార్టీలో ఆ గ్రామ కమిటీలు వేసుకున్నాము, వార్డు కమిటీలు వేసుకున్నాము, వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేస్తా ఉన్నాము. ఈ కమిటీలు కూడా యాక్టివ్గా ఉండేటట్టుగా ఈ అబ్జర్వర్స్ అందరూ ముందుగానే మీకు అలోకేట్ చేసినటువంటి ఆ రెండు ఊర్లు ఏవైతే ఉన్నాయో ఉండి కాస్త వాళ్ళని యాక్టివేట్ చేసి కమిటీలు రెడీ అయితే గనక ఆ ఊరికి, ఆ వార్డుకి నేను వచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఈ ప్రొసీజర్ మనం ఫాలో అవుతున్నాము. ఇక మీకు ఇచ్చినటువంటి ఆ రెండు ఊర్లు అనేది మీ బాధ్యత. మీ సీనియారిటీని బట్టే, దాన్ని బట్టే మీరు క్యాపబుల్ అని ఆలోచించి మీ పార్టీ పట్ల మీకు ఉన్నటువంటి కమిట్మెంట్ ప్రకారంగానే ఈ బాధ్యతలు ఇచ్చాము. అది కూడా మీరందరూ కూడా ఇష్టపడి ఆ పార్టీ కోసం మీ అందరూ కూడా పనిచేస్తున్నారు, చూస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే మనము మూడు వార్డులు, 13 విలేజెస్ కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి గ్రామంలో కూడా మీ యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంది. అండ్ మీ అందరూ గ్రామానికి వచ్చినప్పుడు దాదాపుగా వాళ్ళందరూ కమిటీలు వేసిన వాళ్ళందరూ కూడా పార్టీ కోసం బాగా కష్టపడ్డటువంటి కార్యకర్తలని ఆ కమిటీలో మనము వేసుకోవడం జరుగుతా ఉంది. వాళ్ళందరినీ కూడా ఇంకొంచెం యాక్టివేట్ చేసేందుకు ఈ అబ్జర్వర్లు కూడా ఇంకొంచెము మీ యొక్క చొరవ చూపించి పార్టీని మరింతగా యాక్టివేట్ చేయాలని అక్కడ ఉన్నటువంటి గ్రామ నాయకత్వము, మండల నాయకత్వం అందరూ కూడా కలిసి మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాము. అన్న, మీరు టాస్క్ ఫోర్స్ కింద మమ్మల్ని ఇక్కడ వేసినందుకు, మీరు ఈ జిల్లాలు చూస్తున్నందుకు ఖచ్చితంగా చిలకలూరిపేట కొంచెం స్పీడ్ గానే ముందే ఉండి మీ లిస్ట్ లో చిలకలూరిపేట చాలా స్పీడ్ గా చేసిందనే మేము అనిపించుకుంటామని మేమైతే అనుకుంటా ఉన్నాము, భావిస్తా ఉన్నాం. దాని తగ్గట్టే మా నాయకులందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. పాపం పండగ ఒకటి బ్రేక్ ఇచ్చారు అంతే, బ్రేక్ కూడా ఏం లేదు. పండగలో కూడా వాళ్ళు పండగ కూడా మేము పండగ కూడా పార్టీ సెలబ్రేషన్స్ లోనే ఉన్నాము. ఎక్కడ కూడా పాపం వాళ్ళు కూడా బ్రేక్ తీసుకోలేదు. కంటిన్యూస్ గా ఈ ప్రోగ్రామ్ మీరు ఫిబ్రవరి 18th అని డేట్ ఇచ్చారు. 19 నుంచి మాకేం వద్దని కూడా చెప్పారు మీరు మొన్న మీటింగ్ లో. 19 నుంచి ఏ పదవి మేము తీసుకోము, ఇవ్వము అని చెప్పి క్లియర్ గా చెప్పాడు. నా బహుశా ఇప్పుడు కూడా చెప్తాడన్న. సో కాబట్టి ఖచ్చితంగా ఆ డెడ్ లైన్ లోపు కంప్లీట్ చేయాలనే మేము ప్రయత్నం చేస్తున్నాము. కంప్లీట్ చేసి ముందుంటామని మీ అందరి అండతో అది సాధ్యమని నేను మనస్ఫూర్తిగా కూడా భావిస్తా ఉన్నాను. మరొకసారి ఈ కార్యక్రమాలకు సహకరిస్తూ ఈ బాధ్యతలు తీసుకొని మీ వంతుగా కృషి చేస్తున్నటువంటి మా ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్కరికి నేను నా thanks తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఇంకా చివరి విషయం, అన్ని చోట్ల నన్ను వెళ్ళినప్పుడు నిన్న కూడా చూసాము, కార్యకర్తల గురించి బాగా అడుగుతా ఉన్నారు. ఒకటే అన్న చెప్తా ఉన్నాడు, జగనన్న చెప్పింది మేము కూడా చెప్తా ఉన్నాము. రానున్న జగనన్న 2.0 గవర్నెన్స్ కార్యకర్తల గవర్నెన్స్, కార్యకర్తల కోసమే ఉంటది ఆ పాలన. కార్యకర్తల చిరునవ్వుతో కూడుకున్నటువంటి పాలన జగనన్న మనకిస్తారు. కార్యకర్తల పాలన, కార్యకర్తల కోసమే, కార్యకర్తలు బాగుండి సంతోషంగా ఉండేటువంటి పాలనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే ఒకసారి చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి రేపు కార్యకర్తల కోసమే జగనన్న పనిచేయబోతున్నాడు అనేటువంటి విషయాన్ని, భరోసాని మీ అందరికి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.